ఒకసారి ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఐపీఎస్ ఆఫీసర్ అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంటుందండి ముప్పై నుంచి అల్లి ముప్పై ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంటుంది రాజకీయ పార్టీ ఐదేళ్ళు మాత్రమే అధికారం నడుపుతుంది ప్రజల ఆశీర్వాదం ఉంటుంది ఎమ్మెల్యే ఎంపీ ఎనీ ప్రజాప్రతినిధి ఒక ఎక్సెప్ట్ ఎమ్మెల్సీ అన్ని ఐదు సంవత్సరాలు ప్రభుత్వం అంటే ఐదు సంవత్సరాలు ఉంటారు వాళ్ళు చంద్రబాబు నాయుడుని చూసిన వాళ్ళు రాజశేఖర్ గారిని చూసిన వాళ్ళు రోషేయ గారిని చూసినరు కిరణ్ కుమారి కాని దాకా కేసీఆర్ని కేసీఆర్ చూసి చూస్తాం ఏంటంటే యథా రాజా తదా ప్రజ నువ్వు చక్క ఉంటే నువ్వు పనివంతును అయితే నువ్వు శుద్ధపూసలాగా ఉంటే వాళ్ళు కూడా పనిమంతులాగా పనిచేస్తారు పూసలాగా ఉంటారు కానీ నువ్వు మాత్రం శుద్ధపూసలాగా లేకుండా ఏంటంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక లేకపోతే ప్రభుత్వంలో ఉన్న పెద్ద చెప్తే నో ఇది నిబంధనలకు విరుద్ధంగా ఉంది నేను చేయలేను అని ఒక కలెక్టర్ చెప్పిండు ఆ కలెక్టర్ని పక్కకు పెట్టి ఇంకో కలెక్టర్ తెప్పించిండు ఆ కలెక్టర్ ఇష్టానికి నిజాయితీ ఉంది ప్రభుత్వానికి దాన్ని బట్టి అర్థమవుతుంది అరే నువ్వు నిజంగా గొప్పడు ఎలా గుట్కాలు నడవద్దు నడవదు గుడమ్మ నడవదు నడవదు దుర్మార్గం ఆగాలి ఆగుతుంది అంతే ప్రభుత్వం చాలా పెద్దది గుర్తుపెట్టుకో ప్రభుత్వం అనుకున్ననాడు ఇంచు కూడా కదలదు ప్రభుత్వం అనుకున్నాడు ఒక్క అక్రమం జరగడానికి ఆస్కారం లేదు మరి నేను పోయినా ఒక అటాక్ అయింది చూసి మీరు అంటే ప్రభుత్వాలు పూర్తిగా విఫలమైనప్పుడు ప్రజలకు చట్టాల మీద విశ్వాసం సల్లగిలినప్పుడు నాలాంటి ప్రజాప్రతిని ఏం చేయాలో చెప్పండి పని చేస్తాడు అందుకనే నేను ఒకటే అంటున్నా ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ పనిలో పెట్టుకోవాల్సి అక్కర్ ఉన్నది దృష్టి పెట్టాల్సి అక్కర్ ఉంది కానీ మొత్తం నేనే ఇలా ముఖ్యమంత్రి గారి కార్యాలయం ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి సలహాదారులు ముఖ్యమంత్రి గారు బంధుమిత్రులు ముఖ్యమంత్రి గారు మిత్ర పక్షాలు అవన్నీ అక్కడ కూర్చొని పై రోజు ఎక్కడ అండి చెప్పండి ఇవన్నీ లెక్కలతో సహా బయట పెట్టే రోజు వస్తుంది తప్పించుకోలేరు వాళ్ళు అనుకుంటున్నారు పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగినట్టుగా భావిస్తారు తప్పించుకోవడానికి వీలు లేదు ఆయన అప్పుడు అన్నట్టు చూసి రెండు బుక్ రాస్తున్నా అని చెప్పి మేము కూడా పింక్ మేము కూడా ఒక బుక్ రాస్తున్నాం ఇక్కడ మేము కూడా ఒక బుక్ రాస్తాం ఇవన్నీ ఇవన్నీ వచ్చినప్పుడు తప్పకుండా కాషాయ బుక్ రాస్తాం మేము కాషాయ బుక్ రాసిన నాడు తప్పకుండా అవుతుంది మళ్ళీ చెప్తున్న ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఐపీఎస్ ఆఫీసర్ కానీ చట్ట ప్రకారంగా నలుచుకోండి తప్ప ఇవాళ వాళ్ళ బాసుల ఆదేశాలకు లోబడి పనిచేస్తే గతంలో శ్రీలక్ష్మి ఎట్లా జైలు పాలైంది ఇవాళ అనేక మంది ఐపీఎస్ ఆఫీసర్ ఎట్లా జైలు పాలవుతున్నారు రేపు అనేక మంది విదేశాలు ఎట్లా దాక్కుంటున్నారు మీకు కూడా గతి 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 పట్టకుండా చూసుకోమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఐఏఎస్ ఐపీఎస్లకు ఉండే గౌరవం వేరు మీరు ఎంతో మేధో సంపన్నులు ఎంతో కష్టపడి ఆ స్థాయికి వచ్చిండ్రు ఎందుకు దాని గౌరవాన్ని తగ్గిస్తారని నేను కూడా అంటున్నాను